Telangana తల్లి అంబేద్కర్ తెలంగాణ జాతిపిత, ఉద్యమానికి ఊపిరి పోసిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ విగ్రహానికి నివాళులు అర్పిస్తున్నాము. రుద్రంపూర్, కొత్తగూడెం నియోజకవర్గం, సింగరేణి ఏరియా. జై జయశంకర్ సార్. జయశంకర్ గారి స్ఫూర్తితో మనందరం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం మనసారా. జై జయశంకర్ సార్. ఈరోజు ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు, రేపు తెలంగాణ దినోత్సవాన్ని పురస్కరించుకొని సార్కి పుష్పాంజలి ఘటించడం జరిగింది రుద్రంపూర్లో. జై జయశంకర్ సార్.
జై జయశంకర్.